మీరు చూస్తున్నారు RR Kavali real estate. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా జమ్మలపాలెం. జమ్మలపాలెం దగ్గర మనకి రెండు కమర్షియల్ ఫ్లాట్స్ సేల్కి అయితే వచ్చినవి. ఇవి వచ్చి నార్త్ ఫేసింగ్తో ఉన్నవి. మనకి 50 100, 50 అడుగులు వెడల్పు, 100 అడుగులు లోతుతో 70 అంకణాలు ఒక్కొక్క ఫ్లాట్. రెండు ఫ్లాట్లు అయితే వచ్చినవి. చూస్తున్నారు కదా, ఇది మనకి జమ్మలపాలెం దాటంగానే మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఈ ఏరియాలో కావాలని చాలామంది అడిగున్నారు కమర్షియల్ ఫ్లాట్స్. ఈ రెండు ఫ్లాట్లు అయితే కమర్షియల్ ఫ్లాట్స్ ఉన్నవి. చూస్తున్నారు కదా, 6, 7 నెంబరు. ఇవి రెండు అయితే మనకి 50 అడుగులు వెడల్పు, 100 అడుగులు లోతుతో వస్తున్నవి. రోడ్డు పక్కనే మన కమర్షియల్ జమ్మలపాలెం దాటంగానే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటవి. చాలామంది అడుగున్నారు ఈ ఏరియాలో కమర్షియల్ కావాలని. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి, మేము తీసుకెళ్ళి చూపిస్తాము. అలాగే కావలి టౌన్లో ఎటువంటి ఫ్లాట్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.